హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో అంటే నేను ఇంట్లో చేసుకునేటట్టు సింపుల్గా బిర్యానీ, హెవీ మసాలా పిల్లలకు కానీ హస్బెండ్కి కానీ పెడితే మనకు కూడా మంచిది కాదు. మనం మనంగా ఇంట్లోని మసాలా తక్కువ వేసి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అది పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేపుతూ అవి బాగా మగ్గినంత వరకు, బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేయాలి. టమాటాలు వేస్తే లైట్గా ఒక్క టమాటా, కరివేపాకు, మంచి స్మెల్ వస్తుంది వేస్తే. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్. ఎలా మాట్లాడాలో ఎలా చేయాలో తెలియదు. ఒక హ్యాండ్తో మొబైల్ పట్టుకొని గరిటతో కలుపుతూ ఉన్నాను. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. అది చికెన్ కలిపేటప్పుడు కూడా 1 అవర్ ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, అది గరం మసాలా పొడి, కొత్తిమీర, పుదీనా, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడి వేసి పెరుగులో ఒక 1 అవర్ నానబెట్టుకోవాలన్నమాట. అది 1 అవర్ తర్వాత మనం బిర్యానీ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అలా సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి చికెను. నీసు వాసన పోయినంత వరకు మంచిగా దగ్గరికి వేపాలి చికెను. పిల్లలకి పెట్టినా మనం తిన్నా చాలా టేస్ట్ వస్తుంది. ఏదో మా ఇంట్లో చేసుకునేటట్టు చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో అంటే కామెంట్లో పెట్టండి. ఇక ఒక పక్క వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత దాంట్లో గరం మసాలా సామాన్లు కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు, గరం మసాలా అన్నీ వాటర్లో వేయాలి. తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేయాలి. ఇవి బాగా మసలాలి వాటర్, అందులో ఉన్న రసం అంతా కిందకి దిగాలన్నమాట. అలాగా కొంచెం గరం మసాలా పౌడర్ వేయండి. అంటే ధనియాలు, జీలకర్ర అవన్నీ కలిపేసి దంచిన పొడి ఒక అర స్పూన్ వేస్తే రైస్కి పడుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది బాగా దగ్గరకు వచ్చినంత వరకు ఏపుతూనే ఉండాలి చికెన్. సిమ్లో పెట్టి ఏపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి బాగా ఏపితే ముక్క బాగా ఏగుతుంది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది తిన్నప్పుడు బిర్యానీలో.
బయట బిర్యానీ తినే కంటే ఇంట్లో చేసుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. బయట అంతా కల్తీ, కుళ్ళిన మాంసం, హెల్త్ పాడైపోతున్నాయి. ఎక్కడ ఎంత పెద్ద రెస్టారెంట్లో అయినా సరే స్టాక్ మాంసం. అది పురుగులు పట్టేసి మనం అక్కడికి వెళ్ళి తినే కంటే మనం మనంగా తెచ్చుకొని ఇంట్లో వండుకోవడం బెస్ట్. తర్వాత వాటర్ బాగా మసిలినప్పుడు రైస్ వేసుకొని ఒక 80% ఉడికినంత వరకు రైస్ ఉంచాలన్నమాట. ఒక 20% బిర్యానీ చికెన్లో ఆవిరికి పడితే సరిపోతుంది. అందరూ బిర్యానీ డిఫరెంట్ డిఫరెంట్గా వండుతారు. కాకపోతే దీని బిర్యానీ అంతా అయిన తర్వాత లాస్ట్ చిన్న టిప్పు చేస్తే రెస్టారెంట్లో ఉండే దానికంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అది ఏంటి వేస్తారన్నది నేను చూపిస్తాను. అంటే నాకు కూడా తెలీదు, వేరే దగ్గర తెలుసుకున్నాను అనమాట. ఇంట్లోనే చేసి పిల్లలకి హస్బెండ్కి పెట్టండి ఫ్రెండ్స్. బయట రెస్టారెంట్లు, టిఫిన్లు ఎక్కడ చూసినా బయట ఫుడ్డే తింటున్నారు, హెల్త్లు పాడైపోతాయి. ఓ 50 ఏళ్ళు బతకవలసిన వాళ్ళు 40 ఏళ్ళకే చచ్చిపోతున్నారు ఫ్రెండ్స్. మనం హెల్త్ జాగ్రత్త కాపాడుకుంటే మన పిల్లలకి జాగ్రత్తగా చూసుకోవచ్చు మనం. రైస్ ఉడికిన తర్వాత ఈ చికెన్లో వేసుకోవాలి అవి. రైస్ వేసిన తర్వాత అలా పరదాలాగేసి దానిపైన కొంచెం కొత్తిమీర జల్లి, కొంచెం కొత్తిమీర పుదీనా జల్లాలి. ఫుడ్ కలర్ వేసుకోకూడదు, కాకపోతే కొంచెం కలర్ఫుల్గా రైస్ కనిపిస్తే ఇంకా బాగుంటుందని లైట్గా వేసాను ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ లైట్గా లైట్గా ఫుడ్ కలర్ వేసుకోండి. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పుగా కానీ చేస్తే కామెంట్ చెప్పండి. మీ దగ్గర ఆకులు దొరుకుతాయి, అప్పుడు భోజనాలకు పెట్టేవారు ఆకులు. మన పూజా స్టోర్లో దొరుకుతాయి ఆకులు. మన క్లాతులు పెడుతూ ఉంటారు, దాని మీద ఆవిరి పోకుండా పిండి ముద్దలు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఆకు ఉంటాయన్నమాట, భోజనాలకు పెడుతూ ఉంటారు. ఆకుని నీట్గా కడిగేసి దాని మీద అలా నొక్కి పెట్టి, విజిల్లు రాదు, సిమ్లో పెట్టేసి ఆవిరి అలాగా దానికే పట్టేటట్టు కుక్కర్ మూత పెట్టేయండి. సిమ్లో పెట్టాలి, హైలో పెట్టకూడదు. టిప్ అని చెప్పాను కదా. ఇది ఇలాచి దంచి బాగా పొడి లాస్ట్లో దించే ముందు ఇలాచి పొడి అలా జల్లి ఒకసారి పైనుంచి కిందకి కలిపి ఒక్కసారి ఆవిరికి అలా మగ్గనిచ్చారనుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఆ స్మెల్కి ఆ బిర్యానీకి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి.
బయట తినే కంటే ఇంట్లో వంట చేసుకోవడం మంచిదండి. బయట అన్నీ కల్తీ. అవి తినే ఆరోగ్యాలు పాడు చేసుకునే కంటే ఇంట్లో వండుకొని మంచిగా తినడం మంచిది. పిల్లల ఆరోగ్యం పాడు చేసేస్తున్నాం. బిర్యానీ వండాను ఫ్రెండ్స్, సూపర్ సెట్ అయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. బయట హోటల్లో తినే కంటే ఇంట్లో మంచిగా మన చేతితో వంట.